ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. గ్రేటర్ జైపూర్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ్య విభాగాలకు చెందిన 7 సభ్యులతో కూడిన అధికారుల బృందం మరియు పారిశుద్ధ్య కమిటీ చైర్మన్లు tirupati నగరపాలక సంస్థ పరిధిలో గల పారిశుద్ధ్య నిర్వహణ మరియు ప్రాసెసింగ్ పాయింట్లను, వాటికి మెరుగైన పనితీరును అవలంబిస్తున్న వినూత్న విధానాలని పరిశీలించుటకు, రెవెన్యూ ట్యాక్స్ నందు గల అభివృద్ధిని అవలంబిస్తున్న విధానాలను తెలుసుకొనుటకు శుక్రవారం tirupati నగరాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీషను మర్యాదపూర్వకంగా కలిసి గ్రేటర్ జైపూర్ను సందర్శించాలని కోరారు. ఈ సందర్భంగా మేయర్ గ్రేటర్ జైపూర్ బృందంతో మాట్లాడుతూ tirupati నగరపాలక సంస్థ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా బృందం వారికి తెలియజేశారు. అనంతరం నగరంలో అభివృద్ధికి మొదలుకు వాటిపై వీసీ హాల్ నందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అభివృద్ధి పనులను సంబంధించిన అధికారులు గ్రేటర్ జైపూర్ బృందానికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు మున్సిపల్ ఆరోగ్య అధికారి డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి, జైపూర్ బృందం కమిటీ చైర్మన్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.